హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Myhome Mychoice. నేను మీ సమత. నార్మల్గా మనం చిక్కుడుకాయను చేసుకుంటాం కదండి. ఈరోజు నేను చిక్కుడుకాయకి మెంతం కూర యాడ్ చేసి కర్రీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. అండ్ రోటీలకి, చపాతీలకి, రైస్లోకి దేనికైనా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. సో దీంట్లో కారం పొడి అయినా వేసుకోవచ్చు అండ్ గ్రీన్ చిల్లీ అయినా వేసుకోవచ్చు. ఎలా అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన కుక్కర్లో త్వరగా అవుతుందని చూపిస్తున్నాను. సో దీంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, సో ఇవన్నీ కూడా వేయించుకొని కాస్త వేయించుకోవాలి. అండ్ దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. నెక్స్ట్ ఇవి దోరగా వేగిపోవాలన్నమాట. కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఈ దొడ్డు చిక్కుడుకాయ ఉంది కదా, సో దీంట్లోకి వేసేసుకుంటున్నాం. దీన్ని కొంతమంది beans అని కూడా అంటారు. సో ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చిక్కుడుకాయ మెంతం కూర కాంబినేషన్ అండి. ఫస్ట్ అంటే రొట్టెలకి చాలా బాగుంటుంది. సో రొట్టెలు చేసుకొని దాంట్లోకి ఈ కర్రీలోకి కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని మీరు రొట్టెతో టేస్ట్ చేసి చూడండి ఒక్కసారి, అసలు ఎంత బాగుంటుందో. కొంచెం స్పైసీగా చేసుకొని టేస్ట్ చేయండి, బాగుంటుంది. చిక్కుడుకాయ మంచిగా త్వరగా మగ్గాలంటే అండి ఏదైనా సరే సాల్ట్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, సో ఇది కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సో ఇలా కలిసిపోవాలన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి టమాటో వేస్తున్నాను. సో చిక్కుడుకాయ, మెంతం కూర వీలైనంత వరకు కొంచెం దోరగా ఉన్న టమాటో వేసుకోవచ్చు. సో ఒక పెద్ద టమాటో వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం కడిగి పెట్టుకున్న మెంతం కూర దీంట్లోకి వేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇది మంచిగా కలిపేసుకుందాము. సో ఇక్కడ నేను కుక్కర్లో ఎందుకు వేస్తున్నాను అని అంటే విజిల్ రాకముందే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో విజిల్ వచ్చేస్తే మెత్తబడిపోతుంది. మనకి అర్జెంట్ ఉన్నప్పుడు, టైం తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కుక్కర్లో చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ దీంట్లోకి మీరు కారం చూసుకొని ఎంత అవసరమో అంత వేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ స్పూన్ కారం పొడి అండ్ ధనియాల, జీలకర్ర, మెంతుల పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని విజిల్ రాకముందే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో విజిల్ రాకముందే స్టవ్ ఆఫ్ చేస్తే మనకి లోపల కర్రీ అనేది కరెక్ట్గా ఉడుకుతుంది, మరీ మెత్తబడదండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. సో మనం నార్మల్గా కడాయిలో ఈ విధంగా చేస్తే ఎలా ఉడుకుతుందో అలాగే ఉడుకుతుంది. బట్ టైం అనేది చాలా తక్కువగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ముక్క కూడా మరీ మెత్తబడలేదండి, అలానే గట్టిగా లేదు, కరెక్ట్గా మనకి ఎంత కావాలో అంత ఉడికిపోయింది. సో ఇప్పుడు ఒకవేళ మీకు ఏమైనా సాల్ట్ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. వేసుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సో చిక్కుడుకాయ మెంతం కూర టమాటా రెడీ. ఇది నేను చెప్పాను కదా రొట్టెలకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో మరిన్ని మంచి మంచి రెసిపీస్ కావాలంటే మన Myhome Mychoice చూడండి. సో నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు నమస్తే, మీ సమత. Thank you.